రైట్, ఇక్కడ మంత్రుల ఫోన్లు ట్యాపింగ్, ముఖ్య నేత నిఘా నేత్రం, ప్రతి కదలికపై ఆరా, పలువురు శాసనసభ్యులు ఫోన్ కాల్స్ రాడార్లోకి, ఇద్దరు మంత్రుల సంభాషణ విన్న ముఖ్య నేత, వాటి ఆధారంగా ఓ మంత్రికి సీరియస్ క్లాస్, దెబ్బకు ఫోన్లు మార్చిన ఆ ఇద్దరు మినిస్టర్లు, తనపై కుట్ర జరుగుతున్నదంటూ ఆడియో క్లిప్పులను అధిష్టానానికి పంపిన ముఖ్య నేత, ప్రత్యేక సాఫ్ట్వేర్ వాడకం పైన అనుమానాలు అని చెప్పేసి ఇప్పుడు చెప్పుర్రోళ్ళ. రేవంత్ రెడ్డి సారట ఆ కాంగ్రెస్ ఇద్దరు రెడ్డి మంత్రుల ఫోన్లను విన్నాడట. వాళ్ళిద్దరు సీనియర్ మంత్రులు, ఆ సీనియర్ మంత్రుల ఫోన్లను విన్నాడట. ఇదేం దుర్బుద్ధులో నాకు అర్థం కాదు. బీఆర్ఎస్ నాయకులు ఫోన్లు ట్యాపింగ్ చేసిండ్రు, బీఆర్ఎస్ నాయకులు ఫోన్లు ట్యాపింగ్ చేసి ఆగం చేసిండ్రు అని చెప్పేసి ఆ డైవర్షన్ పాలిటిక్స్ కోసం, డైవర్షన్ డ్రామా కోసం ఫోన్ల ట్యాపింగు, ఫోన్ల ట్యాపింగు, ఫోన్ల ట్యాపింగ్ అని దృష్టి మొత్తం అటువైపు మరల్చి రేవంత్ రెడ్డి సార్ చేస్తున్న ముచ్చట ఏందయ్యా అంటే, ఈ ముఖ్య నేత చేస్తున్న ముచ్చట ఏందయ్యా అంటే మంత్రుల ఫోన్లు వినడం. మరి ఎందుకు మా ఫోన్లు విన్నామని చెప్పేసి పోయి అడిగితే, అవును విన్నా, తప్పేంది అని చెప్పేసి రిటర్న్ గుస్సాయిస్తా ఉన్నాడట, రిటర్న్ కోప్పడతా ఉన్నాడట ఈ ముఖ్య నేత. ఒక ముఖ్యమంత్రిగా నా బాధ్యత, ఒక ముఖ్యమంత్రిగా మీరు ఏం చేస్తున్నారు ఏం కథ అని ఫోన్లు ట్యాపింగ్ చేసి వినడం నా బాధ్యత అని చెప్పేసి రిటర్న్ సమాధానం చెప్పే వరకు కండ్లు బైర్లు గమ్మినాయట, సింహం చీకట్లు వచ్చినట్టు అయినాయట కండ్లకు. వాళ్ళిద్దరు మాట్లాడుకున్నారట. గంట సంభాషణ మాట్లాడుకున్నామని చెప్పిన తర్వాత ఆ సంభాషణలో ఏముంటది అంటే మొత్తం మీద ఈ 10 ఏళ్ళు నేనే ముఖ్యమంత్రిని అనే అంశం ఒకటి ఉంటుంది కావచ్చు. ఇంకోటి అధిష్టానానికి ఫిర్యాదు చేద్దాం రేవంత్ రెడ్డి మీద, కంపల్సరీ అధిష్టానానికి ఫిర్యాదు చేద్దాము, మనం మేల్కోవాలి, మేల్కోకపోతే ఆగమైతుంది, పరిస్థితి గందరగోళం అవుతుంది, తెలంగాణ రాష్ట్రంలో అసలు ప్రజలు కాంగ్రెస్ నమ్మే పరిస్థితి లేదు అని చెప్పేసి దాదాపు గంట సంభాషణ మాట్లాడుకున్నారట. ఆ గంట సంభాషణ మొత్తం ఆయన బెడ్రూమ్లో ఆయన ఉన్నాడు, ఈయన బెడ్రూమ్లో ఈయన ఉన్నాడు, ఇద్దరు ఫోన్లు మాట్లాడుకున్నారు. ఆ ఫోన్లు మాట్లాడుకున్న సంభాషణ అంతా ఈ కాంగ్రెస్ ముఖ్య నేత ఇన్నడు. ఏమైంది ఫోన్లు ట్యాపింగ్ చేసినామని చెప్పేసి మేము మాట్లాడుకున్న ముచ్చట నీకెట్లా తెలుసు అని అంటే, అవును ఫోన్లు ట్యాపింగ్ చేసిన నేనే చేసింది, అయితే ఏంది ఇప్పుడు ఒక ముఖ్యమంత్రిగా నా బాధ్యత అది, ఏది ఫోన్లు వినడం మీ బాధ్యతనా? ఏం బాధ్యత సారు? ఇటువంటి బాధ్యతలు ఎవరప్ప చెప్పారు సార్ మీకు? చేయాల్సిన దానికేమో బాధ్యతాయుతంగా చేస్తలేరు, చెయ్యని వాటికేమో బాధ్యతాయుతంగా చేస్తా ఉన్నారు. రాడార్లోకి ఆ ఇద్దరు ఆ కాంగ్రెస్ నాయకుల ఫోన్ల సంభాషణ మొత్తం రాడార్లోకి ఎక్కిందట. ఆ క్లిప్పులను ఢిల్లీ అధిష్టానానికి పంపిండట ఆ సదరు మంత్రి. ఊకుంటాడా? నా ఫోన్లను ట్యాపింగ్ చేసిండు రేవంత్ రెడ్డి, ఫోన్లు ట్యాపింగ్ చేసిండు అని చెప్పేసి అధిష్టానానికి ఆ సదరు మంత్రి మొత్తం మీద ఆడియో మొత్తం ఆ క్లిప్పులను మొత్తం పంపిండట అధిష్టానానికి. ప్రత్యేక సాఫ్ట్వేర్ వాడకపోయినా అనుమానాలు. ఇప్పటి వరకు దాదాపు కాంగ్రెస్ బహిష్కృత నేతలు ఎవరైతే ఉన్నారో దాదాపు చాలా మంది చెప్పిర్రు. ఏం చెప్పిర్రు? 4 లక్షల నుంచి 5 లక్షల ఫోన్లను ట్యాప్ చేస్తా ఉన్నాడు రేవంత్ రెడ్డి అని చెప్పేసి.
మొన్నటి మొన్న అన్నాడు కాంగ్రెస్ బహిష్కృత నేత బక్క జడ్సన్ పిఆర్ఓ హయాంలో దాదాపు 4 నుంచి 5 లక్షల సిమ్ కార్డులను కొన్నారు. ఈ ప్రత్యేక సాఫ్ట్వేర్ కొన్నారు. ఈ ప్రత్యేక సాఫ్ట్వేర్ తోని మంత్రులు మాట్లాడుకున్న ఫోన్ కాల్స్ కానీ వాళ్ళకి ఎవరికి కావాలంటే వాళ్ళే. వీళ్ళు ఫోన్లు ట్యాపింగ్లు చేసుకుంటా, వీళ్ళు ఫోన్లు వినుకుంటా, వీళ్ళు ఫోన్లలో సంభాషణలు వినుకుంటా బీఆర్ఎస్ పార్టీ నాయకులు ఫోన్లు ట్యాపింగ్ చేసిరు, ఫోన్లు ట్యాపింగ్ చేసిరు. ఇప్పుడు మొత్తుకున్న మేధావులంతా ఇది సౌత్ ఫస్ట్ అని చెప్పేసి ఒక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లో క్లియర్ కట్గా రాసుకొచ్చిరు. ఉత్తపచ్చి వెబ్సైట్ కాదు అది, ఒక ప్రథమైన ఏదంటారు ఒక మంచి వెబ్సైట్ అదే. ఆ వెబ్సైట్లో రాసుకొని వచ్చారు క్లియర్ కట్గా అంశాలు ఏమేమి విన్నారు, ఏమేమి సంభాషణ మాట్లాడుకున్నారు. రేవంత్ రెడ్డి సార్ మీకు ఇదేం దుర్బుద్ధి సార్, నాకు అర్థం కాదు. అంటే ఎంతసేపు ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్, అభద్రతా భావంలోనే ఉంటారా? అదే ఫ్రస్ట్రేషన్లో మాట్లాడిరు మొన్న, అదే ఫ్రస్ట్రేషన్లో భాగంగానే ఫోన్లో ట్యాపింగ్ చేసుకుంటా పోతా ఉన్నారు. మంత్రులు నా గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, ఎందుకంటే సీటు కెసరు పెడతా ఉన్నారు, కుర్చీల పంచాయతీ పెరిగిపోతా ఉన్నది, కుర్చీ మీద ఆశావహుల సంఖ్య పెరిగిపోతా ఉన్నది అని చెప్పేసి చాలా మంది అభిప్రాయం వ్యక్తం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఈ నేపథ్యంలో ఎవరు నా సీటు కిందకి ఎసరు తీసుకొస్తా ఉన్నారు, ఎవరు చాప కింద నీరులా వ్యవహరిస్తా ఉన్నారని చెప్పేసి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నిఘా నేత్రం పెట్టిండట. ఆ నిఘా నేత్రం ఏంటంటే ప్రత్యేకమైన సాఫ్ట్వేర్. ఆ ప్రత్యేకమైన సాఫ్ట్వేర్తోని ఫోన్లు ట్యాపింగ్ చేయాలి, వాళ్ళ సంభాషణను వినాలి. ఇది కథ. ముఖ్యమంత్రి సార్ ఇదేం పాడబుద్ది సార్, ఫోన్ ట్యాపింగ్ ఫోన్ ట్యాపింగ్ అని చెప్పేసి డైవర్షన్ అవసరం ఉన్నప్పుడల్లా వాడుకునే మీరే ఫోన్లు ట్యాపింగ్ చేస్తే ఇట్లాంటి కథ ఎవరు నమ్ముతారు సార్ అని చెప్పేసి మాట్లాడుకుంటా ఉన్నారు ఈ అంశం తెలిసిన వాళ్ళు. క్లిప్పులను అధిష్టానానికి పంపిన ముఖ్య నేత, ప్రత్యేక సాఫ్ట్వేర్ వాడకం పైన అనుమానాలు. తెలంగాణలో మంత్రుల సంభాషణలపై ట్యాపింగ్ నీడలు అలుముకున్నాయి. ముఖ్య నేత కనసన్నల్లో క్యాబినెట్ మంత్రులపై గూఢాచార్యం కొనసాగుతున్నది. వెరసి కాంగ్రెస్ ప్రభుత్వంలోని మంత్రులు, ఎమ్మెల్యేలు, ఆఖరికి కార్పొరేషన్ల చైర్మన్లు సైతం తీవ్రమైన అభద్రతా భావంతో ఉన్నారు. తాము ఫోన్లలో మాట్లాడేది ముఖ్య నేత వింటున్నారని వారు సైతం బలంగా ఫిక్స్ అయిపోయినరు. అదే అంశాన్ని ప్రముఖ జాతీయ మీడియా ఇదంతా మూడో పేజీలో ఉన్నది. ఒకసారి మనం చదువుకుందాం, ఈ అంశం చదువుకోవాల్సిన అవసరం ఉన్నది. రైట్. సౌత్ ఫస్ట్ సైతం మంత్రుల ఇతర ముఖ్య నేతల ఫోన్లు ట్యాపింగ్ గురవుతున్నాయని సంచలన కథనం రాసింది. సౌత్ ఫస్ట్ కథనం ప్రకారం ఒక సీనియర్ మంత్రి తన బంగ్లాలోని బెడ్రూమ్లో విశ్రాంతి తీసుకుంటూ మరో మంత్రితో ఫోన్లో మాట్లాడారు. ఈ సంభాషణ దాదాపు ఒక గంటకు పైగా సాగింది. ఇద్దరు ఒకే జిల్లాకు చెందిన మంత్రులు కావడంతో గుర్తుపెట్టుకోవాలి, రెడ్డి మంత్రులు అండ్ రెడ్డి సామాజిక వర్గానికి చెందిన మంత్రులు ఇద్దరు ఒకే జిల్లాకు చెందిన మంత్రులు. ఇక ఇప్పటికే మీకు అర్థం కావచ్చు, పేర్లు అయితే నేను చెప్పను. ఈ సంభాషణ దాదాపు ఒక గంటకు పైగా సాగింది. ఇద్దరు ఒకే జిల్లాకు చెందిన మంత్రులు కావడంతో తమ ఆవేదనను ఒకరితో ఒకరు పంచుకున్నారు. అయితే వారు ఊహించని విధంగా ఈ సంభాషణ దాదాపు పూర్తిగా ముఖ్య నేత చెవులకు చేరింది. ఏమైనా సమస్యలుంటే నాకు చెప్పు. ముఖ్య నేత తనకు సన్నిహితుడైన మరో మంత్రిని ఈ సంభాషణలో పాల్గొన్న ఓ మంత్రితో మాట్లాడేందుకు పంపించారు. ఆ తర్వాత మంత్రి కుడిభుజం అనుకున్న మంత్రితో కలిసి ముఖ్య నేత నివాసానికి వెళ్ళిర్రు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వారిద్దరూ మాట్లాడుకున్న సంభాషణలోని చాలా భాగాలను గుర్తు చేస్తూ ఆ మంత్రిని ఆశ్చర్యపరిచారు. నువ్వు ఆయనతో మరో మంత్రి ఎందుకు చేతులు కలిపావు, నీకు ఏమైనా సమస్యలుంటే నాతో చెప్పు, నేను పరిష్కరిస్తాను అని ముఖ్య నేత అన్నట్టు సమాచారము. ఈ సంభాషణ గురించి మీకెలా తెలిసిందని మంత్రి ప్రశ్నించగా ఆయన చాలా స్పష్టంగా ఇలా సమాధానం ఇచ్చారట. మీరు ఎవరితో ఏం మాట్లాడుతున్నారు, ఎవరిని కలుస్తున్నారు, ఎప్పుడు ఎక్కడికి వెళ్తున్నారనే విషయాలపై నిఘా ఉంచడం సహజం అని ముఖ్య నేత సమాధానం ఇచ్చినట్టు సౌత్ ఫస్ట్ కథనంలో తెలిపింది. ఇక చూసుకోర్రి కథ, గన్మెన్లే గూఢాచారులట. ఈ కథ చూడుర్రిగా, దెబ్బకు ఫోన్లు మార్చేసిరట ఇద్దరు మంత్రులు. ఇంత ఘోరమా, ఇంత దారుణమా ఉంటుందా నుల్లా? మీరు ఎక్కడికి పోతారు, ఏం కథ, ఏంది అనేది అంతా ఒక నిఘా ఉంచడం జరిగిందని చెప్పేసి ఆ ముఖ్య నేత గారు ఈ ఇద్దరు మంత్రులకు కాదు, ఇద్దరు మంత్రులలో ఒకలే మంత్రి పోయిర్రు. ఆ మంత్రితోనే ఇంకో సన్నిహితుడైన మంత్రిని దోలుకొని పోయిండు. ఈ ఇద్దరు మంత్రులు పోయే వరకల్లా ఈ ఇద్దరు మంత్రులు ఒకటే జిల్లాకు చెందిన మంత్రులు ఎవరైతే ఉన్నారో గంట సేపు సంభాషణ పెట్టుకున్న అంశాలలో దెప్పిపొడుసుడు అంటారు చూడుండ్రి, గుర్తు చేసుకుంటా గుర్తు చేసుకుంటా కొన్ని అంశాలు దెప్పిపొడుసుడు అంటారు చూడు. అట్లా దెప్పిపొడిచే వరకు ఈ ముచ్చట్లన్నీ మీకెట్లా తెలుసు అనే వరకు మీ మీద నిఘా ఉంచడం సహజం, సర్వసాధారణం అని చెప్పేసి మాట్లాడిండట ముఖ్య నేత. అది ఇన్న ముఖ్య నేతకు కళ్ళు బైర్లు గమినాయట, ఆగమైనట్టు అయిందట కథ మొత్తం. రైట్, మంత్రులే కుట్ర చేస్తున్నారని హైకమాండ్కు చెప్తా సంభాషణలో పాల్గొన్న మరో మంత్రిని ముఖ్య నేత ఎప్పుడు బెదిరిస్తున్నట్టు సదరు మంత్రి చెప్పారట. అయితే ఆ రోజు మాట్లాడుకున్న ఇద్దరు మంత్రులు రెడ్డిలేనట. ముఖ్య నేతను ఎంతకాలం సమర్థించాలి, ఎందుకు సమర్థించాలి అనే విషయంపై చర్చించారట. ముఖ్య నేతకు పార్టీపై ఆసక్తి కంటే తన సొంత ఆసక్తి పైన, తన వాళ్ళను కాపాడుకోవడం పైన దృష్టి పెడుతున్నారు. రోజువారీ పాలనలో మంత్రులను కలుపుకోవడం లేదు అని వారిద్దరు సంభాషించుకున్నారట. అయితే ఇదే విషయం తక్షణం ముఖ్య నేత దృష్టికి చేరడంపై ఆ మంత్రి అవాక్కయ్యారట. ఇదే అంశం ముఖ్య నేతతో మాట్లాడిన తర్వాత నువ్వు నా మాట వినకపోతే ఈ విషయాన్ని అక్కడితో ఆపను, పార్టీ హైకమాండ్కు నేనే స్వయంగా ఫిర్యాదు చేస్తా, మంత్రులు నాకు వ్యతిరేకంగా కుట్ర చేస్తున్నారని చెప్తా, ఆ సంభాషణ ట్రాన్స్క్రిప్ట్ను రుజువుగా సమర్పిస్తా అంటూ దారికి తెచ్చుకునే ప్రయత్నం చేశారట. కాగా ఇప్పటికే తనపై అధిష్టానం ఆగ్రహంగా ఉన్న నేపథ్యంలో వారి దగ్గర మార్కులు కొట్టేసేందుకు సదరు ఆడియో క్లిప్పులను ముఖ్య నేత అధిష్టానానికి పంపారని విశ్వసనీయ సమాచారం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. చూసినారుల్లో మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సార్ చేస్తున్న పని ఇది, చేస్తున్న ఘనకార్యం ఇది. మీరు దారికి రాకపోతే ఇవి ఆడియో క్లిప్తులు ఏవైతే ఉన్నాయో అవి అధిష్టానానికి పంపుతా అని చెప్పేసి బెదిరించి దారిలోకి తెచ్చుకునే ప్రయత్నం చేసిరట. కానీ ఇప్పటికే రేవంత్ రెడ్డి మీద తీవ్ర వ్యతిరేకత ఉన్న నేపథ్యంలో ఆ వ్యతిరేకత నుంచి తప్పించుకోవడానికి ఆ వ్యతిరేకత నుంచి కొంచెం పక్కకు జరగడానికి, అధిష్టానం కొంచెం వ్యతిరేకత తీసేయడానికి ఈ ఆడియో క్లిప్తులను ఇప్పటికే అధిష్టానానికి పంపించిరని చెప్పేసి విశ్వసనీయ వర్గాల సమాచారం అట. ఫోన్లు మార్చేసిన ఇద్దరు మంత్రులు సాక్షాత్తు ముఖ్య నేత తమ ఫోన్ సంభాషణలు విని సున్నితంగా వార్నింగ్ ఇచ్చి దారికి తెచ్చుకునే ప్రయత్నాన్ని తనతో ఫోన్లో మాట్లాడిన మంత్రికి వివరించారట సదరు మంత్రి. ఈ హఠాత్ పరిణామాలతో సంబంధిత మంత్రులిద్దరూ తమ ఫోన్లు మార్చేశారట. ఒకరు ఫోన్ వాడకాన్ని మానేయగా మరొక మంత్రి ఎవరినైనా సంప్రదించాలంటే గన్మెన్ లేదా వ్యక్తిగత కార్యదర్శిని సంప్రదించాల్సిన పరిస్థితి నెలకొన్నదట. మరో మంత్రి కీలక నేత ఈ ఫోన్ ట్యాపింగ్ సంభాషణలో పాల్గొనకపోయినా తనపై నిత్యం నిఘా ఉందని తెలుసుకున్నారట. హైదరాబాద్ విమానాశ్రయంలో తాను ఢిల్లీ ఇతర ప్రాంతాలకు వెళ్తున్నప్పుడు పోలీసులు, ఇంటెలిజెన్స్ అధికారులు తనను ఫాలో అవుతున్న విషయాలను తాను గమనిస్తున్నట్టు చెప్పారు. మొత్తం మీద అధికార కాంగ్రెస్ ప్రభుత్వంలో మంత్రులే ప్రతిరోజు ఆందోళనకరమైన వాతావరణంలో బతుకుతున్నారట. ఈ వ్యవహారం ప్రభుత్వంలో అంతర్గత కుమ్ములాటలకు దారితీస్తున్నాయని సదరు సీనియర్ లీడర్లు చెప్పుకుంటున్నారు. ఇక మంత్రులతో పాటు ఎమ్మెల్యేలు విప్లపైన నిఘా ఉందనే సమాచారంతో అంతా బయటకు వచ్చింది, అంతా తెలుసుకున్నారు. రైట్, మొత్తం మీద అంతా తెలుసుకున్నారు. ఇది కథ ఆగమైంది సూడురోళ్ళ. గన్మెన్లే గూఢాచారులు, మంత్రులు, ఎమ్మెల్యేలు అధికారిక అంతర్గత విషయాలను తెలుసుకునేందుకు గన్మెన్లను గూఢాచారులుగా ఎంచుకున్నట్టు తెలిసింది. కొందరు గన్మెన్లు ఉదయం డ్యూటీ ఎక్కిన దగ్గర నుంచి ఆయా నేతలు ఎటువైపు వెళ్తున్నారు, ఎవరితో మాట్లాడుతున్నారు వంటివి విషయాలను నేరుగా ఇంటెలిజెన్స్ ఆఫీస్కు పంపుతున్నట్టు తెలిసింది. చూడుర్రిగా ఈ కథ చూడుర్రి, గన్మెన్లే గూఢాచారులట. ఇక మరి ఇంత ఎమ్మెల్యేలకు మంత్రులకే భద్రత లేనప్పుడు ఇంకా వేరే వాళ్ళకి ఏం భద్రత ఉంటుంది? మన మాజీ మంత్రి హరీష్ రావు కూడా సంచలనమైన ఆరోపణలు చేసిండ్రు. మాజీ మంత్రి హరీష్ రావు కూడా సంచలనమైన ఆరోపణలు చేసిండ్రు రేవంత్ రెడ్డి మీద. రేవంత్ రెడ్డి నా ఫోన్ ట్యాపింగ్ చేస్తా ఉన్నాడు, ఒక విలేకరితోనే అక్కడ మాట్లాడిండ్రు ఢిల్లీలో, నువ్వు హరీష్ రావుతోని మాట్లాడుతున్నావు కదా అని చెప్పేసి మాట్లాడిరట. మరి ఈ విషయాలు ఎట్లా తెలిసినాయి అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు కూడా రేవంత్ రెడ్డి మీద సంచలనమైన ముచ్చట్లు ఎప్పుడు జరిగింది. ఇక సొంత మంత్రుల ఫోన్లే ట్యాపింగ్లు చేస్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న ఫోన్లు ట్యాపింగ్ చేయరని నమ్మకమైందోల్లా చెప్పుండ్రి. సొంత మనుషులే, సొంత కాంగ్రెస్ పార్టీ నాయకులే, సొంత మంత్రులే, ఒక అడ్మినిస్ట్రేషన్ నడవడానికి సహకరించే వ్యక్తులే, మరి వాళ్ళ ఫోన్లే ట్యాపింగ్లు చేస్తున్నప్పుడు ప్రతిపక్షంలో ఉన్న నాయకుల ఫోన్లు ట్యాపింగ్ చేయరని నమ్మకం ఏం లేదు చెప్పుండ్రి. చేయరని నమ్మకం ఎందుకు ఉండదు చెప్పుర్రి. బరాబర్ చేస్తారు వీళ్ళు. ఫోన్లు ట్యాపింగ్ చేసుడు ఏందోల్లా సంభాషణలు పోయిన ప్రభుత్వంలో పోయిన ఫోన్లు ట్యాపింగ్ చేసిర్రు, ఫోన్లు ట్యాపింగ్లు చేసిర్రు అని చెప్పేసి ఇప్పటి వరకు సిట్టు దర్యాప్తు. మరి దీని మీద వేయాలి సిట్టు దర్యాప్తు, దీని మీద చేయాలి సిట్టు దర్యాప్తు దీని మీద చేసి మరి ఎందుకు రేవంత్ రెడ్డి సారు వాళ్ళ మంత్రుల ఫోన్లను ట్యాపింగ్ చేస్తుండు అనే అంశాలు తెర మీదకి తీసుకురావాల్సిన అవసరం ఉన్నది.